హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వీళ్ళ ముగ్గురిని అయితే నేను ఇంట్రడ్యూస్ చేస్తా. సో వీళ్ళు ఎవరు అంటే ఇంద్ర, తన్వి, అల్ఫీ. వీళ్ళు ముగ్గురు తోడు దొంగలు అనమాట. ఎక్కడ ఎక్కడ వెళ్ళినా ఏం చేసినా ఒక్కరినొకరైతే వదిలి ఉండరు. నార్మల్గా వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటారు, బై బీభత్సమైన రీల్స్కి ఫ్యాన్స్ వీళ్ళు. అట్లీస్ట్ నాతో చేస్తే కానీ వీళ్ళు యూట్యూబ్లో అయినా కనబడచ్చు అని చెప్పేసి అని ప్రతిరోజు నా వెంటే ఉంటారు. అసలు అక్క వీడియో చేద్దాం, వీడియో చేద్దాం, వీడియో చేద్దాం. ఎప్పుడు మూడు నాలుగు బట్టలు అయితే తీసుకుని ఉంటారు. ప్యాక్ కవర్లు అయితే మూడు నాలుగు జతలు అయితే బట్టలు ఉంటాయి. ఎందుకు అంటే ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క డ్రెస్ వేసుకొని చేస్తారు. నాకంటే వెల్ ప్రిపేర్డ్గా వీళ్ళు ఉంటారనమాట. ఏదో ఒక కంటెంట్ వాళ్ళే సజెస్ట్ చేస్తారు, వాళ్ళే చేయాలంటారు. స్టార్టింగ్ స్టార్టింగ్ పెట్టిన వీడియోస్లో అయితే వీళ్ళ ముగ్గురిని అయితే నేను చిన్న చిన్న వీడియోస్ అయితే నేను చేశాను. సో ఈ రోజు కూడా మళ్ళీ నేను ఊరు నుంచి వచ్చాను. ఇంకా ఊరు నుంచి వచ్చి రాగానే అక్క వీడియోస్ అక్క వీడియోస్ అని చెప్పని రూమ్లోకి వచ్చాను. జస్ట్ కాసేపు రిలాక్స్ చేద్దామని చెప్పేసి అని. ఆహా లేదు వచ్చేసారనమాట. నందోకి వచ్చిందంటే ఇంక వీడియోలు చేస్తుంది, ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి అని. ప్రతిరోజు ఎవరు చూసినా చూడకపోయినా వీళ్ళు ముగ్గురు అయితే ప్రతి ముగ్గురు మూడు ఫోన్లు తీసుకుని నా వీడియోస్ వాళ్ళే చూస్తూ ఉంటారు, వాళ్ళే లైకులు. ఒక్క వీడియోని ఒక పది ఇరవై సార్లైనా చూస్తారు. ఎన్ని టైమ్స్ చూసారంటారు నా వీడియోస్?
చాలా టైమ్స్.
చాలా టైమ్స్ చూసినారా? సో ఎందుకు మీకు వీడియోస్ అంటే ఇష్టం? చిన్నప్పుడు మీరు చదువుకోవాలి కదా, హోంవర్క్ రాసుకోకుండా మీరు ఎందుకు వీడియోలు వీడియోలు అనేస్తారు?
లైక్ చేసి
లైక్ చేసాక. చాలా అల్లరి, చాలా అంటే చాలా అల్లరి. వీళ్ళు ముగ్గురు ఒక దగ్గర ఉన్నారంటే ఇంకా పక్కన ఇంకెవ్వరు ఉండాల్సిన అవసరం లే, వీళ్ళు ముగ్గురే చాలు. ఇంకా వీళ్ళని ఏమన్నా కొంచెం పడుకోవాలి లేకుంటే ఏదైనా పని ప్రశాంతంగా చేసుకోవాలంటే వీళ్ళ ముగ్గురిని ఫస్ట్ ఇంట్లో నుంచి తరిమేసి ఏది ఎక్కడైనా పోయి ఆడుకుంటారు అని చెప్పేసి ఇంకా పనులు చేసుకోవచ్చు. ఒక దగ్గర ఉన్నారంటే మాత్రం అసలు బీభత్సంగా ఇంకా రచ్చ రచ్చ చేస్తారనమాట ఇంట్లో. ఒక్కరినొక పని చేయండి. నన్ను ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేయమని కానీ నన్ను ఎంకరేజ్ చేసింది మాత్రం మా మమ్మీ, మా అక్క ఇద్దరు. మా అక్క అయితే ఇంకా ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ నుంచినే చెప్తూ ఉంది. ఎందుకంటే అప్పట్లో నేను చాలా డ్యాన్సెస్ చేసేదాన్ని, చాలా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి కాబట్టి నావి ప్రతి ఫంక్షన్లోనూ అట్లీస్ట్ ఒక టూ త్రీ డ్యాన్స్కి అయితే నేను సోలో పర్ఫార్మెన్స్ కానీ గ్రూప్ పర్ఫార్మెన్స్ అన్నీ చేస్తుంటాను కాబట్టి ఇంకా అప్పటి నుంచినే ఎంకరేజ్ చేసేదాన్ని అనమాట. నువ్వు ఇంత బాగా చేసావు కదా, అట్లీస్ట్ నువ్వు పెట్టిన వీడియోస్ అన్నీ కూడా నువ్వు నువ్వు చేసిన వీడియోస్ అన్నీ కూడా నువ్వు యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చు కదా అని చెప్పేసి ఎప్పటి నుంచో చెప్పేది. బట్ మనకంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. అక్కకి బీభత్సమైన ఇంట్రెస్ట్, తనకి ఏమంటారు, తనకు ఒక గోల్ అనమాట, యూట్యూబ్ ఛానల్ ఒకటి స్టార్ట్ చేయాలని చెప్పేసి. కానీ తనకంటే ముందు నేను స్టార్ట్ చేసేసాను, అది సెకండరీ. బట్ ఇప్పుడు స్టార్ట్ చేయడానికి నేను ముందు రావడానికి రీజన్ కూడా వాళ్ళిద్దరే అనమాట. చాలా ఎంకరేజ్ చేస్తారు. ఇన్ కేసు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో రాలేదు అంటే కూడా అట్లీస్ట్ మా మమ్మీ ఖచ్చితంగా ఫోన్ చేసేది. ఫోన్ చేసి వీడియో ఎందుకు పెట్టలేదురా, ఈరోజు ఎందుకు లేట్ అయింది, ఎందుకు అప్లోడ్ చేయలేదని చెప్తారు. బట్ వీడియోస్ చేయాలంటే కూడా కోఆపరేషన్ అనేది ఇంపార్టెంట్. నేను ఎప్పుడు కూడా నేను ఒక్కటే చేసుకుంటే అది నాకే బోర్ అనిపిస్తుంది.
మోస్ట్లీ నేను వీడియోస్ ఎందుకు అప్లోడ్ ఎక్కువ చేయలేకపోతున్నాను, అసలు ఏం కంటెంట్ తీసుకోవాలనేది తెలియదు. ప్రతి ఒక్కరు కంటెంట్ బేస్డ్గా పో, కంటెంట్ బేస్డ్గా పో అంటారు. కొంత అంటే ఎలాంటి కంటెంట్ కంటెంట్స్ ఎక్కువ లైక్ చేసినది అయితే అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి అయితే ఎడ్యుకేషనల్ వీడియోస్ చేద్దామని ఎన్నోసార్లు అనుకున్నాను. కొన్నిసార్లు అయితే వద్దు ఇంకా డైలీ వ్లాగ్స్ పెడదాం అనుకున్నా. కొంతమంది కుకింగ్ వీడియోస్ అప్లోడ్ చేయి, ఎందుకంటే చాలామంది లైక్ చేస్తారు, ఇప్పుడు చాలా ట్రెండింగ్ కుకింగ్, ప్రతి ఒక్కరి అంటే దానికి ఎక్కువ అంటే లైక్స్ లైక్స్ కానీ కాదు చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు అని చెప్పేసి అని అయితే చెప్పారు. బట్ మనకైతే కుకింగ్ రాదు. డ్యాన్స్ అంటే ప్రతిసారి డ్యాన్స్ అయితే ఖచ్చితంగా కుదరదు. ఇంకా అట్లీస్ట్ డైలాగ్స్ చెప్దాము అని అనుకుంటే డైలాగ్స్ అంటే ఏం డైలాగ్స్ చెప్పేది అంటే రియాలిటీ చెప్తుంటే ఇంకా పర్సనల్ లైఫ్లో జరిగిందేమో అని చెప్పి చాలా మంది చాలా మిస్అండర్స్టాండింగ్స్ జరుగు అంటే చేస్తారు అని చెప్పేసి అని నేను ఎట్టి ఎటువంటి మోటివేషనల్ వీడియోస్ అయితే నేను చేయలేదు. బట్ అప్పుడప్పుడు కొన్ని కొన్ని నాకు చేయాలంటే చాలా ఇష్టం, ఎందుకంటే నేను చెప్పే మాటలు బాగుంటాయి నా ఫ్రెండ్స్ ఎప్పుడూ అంటూ ఉంటారు. అంటే వాళ్ళు ఫస్ట్ థింగ్ వీడియోస్ చేయాలంటే అట్లీస్ట్ ఒక్కరైనా పక్కన సపోర్ట్గా అయితే ఉండాలి. నాకు ఇంకా అక్కడ అంటే నేను ఇంట్లో ఒక్కటే ఉంటాను, అంటే అలా వీడియోస్ చేయమని చెప్పేవాళ్ళు కానీ నాతో చేస్తాను అనేవాళ్ళు కానీ ఎవరైతే లేరు. ఇంకా ఇక్కడికి వస్తే ఏదో వీళ్ళు ఉంటారు, వీళ్ళని పెట్టుకుని అయితే ఒక టూ త్రీ వీడియోస్ అయితే చేసుకోవచ్చు. ప్రతిదీ డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేస్తారు, గేమ్స్ ఆడమంటే గేమ్స్ ఆడతారు, ప్రతిదీ చాలా ఇంట్రెస్ట్ అనమాట వీళ్ళు. వీళ్ళు కానీ ఉంటే ఇప్పటికెప్పుడో ఫేమస్ అయిపోయినదేమో, కానీ ఇక్కడ ఉన్న ఊర్లో నేను బెంగళూరులో ఉంటాను కాబట్టి సో కుదరటం లేదు. బట్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా వీళ్ళైతే ఒక వీడియోలోనైనా కవర్ చేయాలనేసి ఎప్పుడు అనుకుంటాను. ఇంకా వీళ్ళు ముగ్గురు గురించి చెప్పాలి అంటే అల్లరి అంటే ఇంద్రసేన, వీడు ఒక్కడుంటే పది మంది ఉన్నట్టే. ఇంకా తన్వి, ఈ పిల్ల చూసే చాలా సాఫ్ట్గా చాలా ఇదిగా కనిపిస్తుంది, కానీ బొద్దు బొద్దుగా నోరు తెరిచిందంటే బూతులే. ఇంకా ఈ పిల్ల ఉంది, నీలో నీలో స్పెషాలిటీ అమ్మా, ప్రతిదీ స్పాయిల్ చేస్తుంది. ఏదైనా ఒక వర్క్ చేస్తున్నారంటే దాంట్లో పోయి కెలుకుతుంది అనమాట, అది ఇది చేస్తుంది, ఒకటి చేయమంటే ఇంకోటి చేసి డబుల్ డబుల్ పని చేస్తుంది. ఇట్లా ఈ పిల్ల అల్లరి, చాలా అల్లరి. వీడు చాలా తీటలు తీటలు చాలా చేస్తాడు స్వామి. వీళ్ళు ముగ్గురు ఒక దగ్గర ఉన్నారంటే ఇంకా ఇంట్లో ఎవరు ఉండాల్సిన అవసరం లేదు. మీరు మీ ముగ్గురండ్రా, మీరు ముగ్గురు ఎందుకు యూట్యూబ్ వీడియోస్ అంటే ఎంత ఇష్టము?
అంటే మాకు చాలా ఫ్యాన్స్ వస్తారు.
మీకు ఫ్యాన్స్ వస్తారా?
ఆ.
కాదు, మీరు పెద్దయినప్పుడు పెద్దయినాక ఏం అవ్వాలనుకుంటా అన్నారు?
ఇంజనీర్.
నువ్వు ఇంద్ర ఇంద్ర డాక్టరా?
టీచర్. డాక్టర్.
సచ్చినట్టే వాళ్ళు ఎవరో కానీ. తన్వి టీచరా?
టీచర్.
అల్ఫీ ఇంజనీరా?
ఇంజనీర్.
ఇంజనీర్ అవుతావా? మంచి ప్లాన్స్ అయితే పెట్టుకున్నారు కానీ వీళ్ళు ఖచ్చితంగా ఒక్కరు చెప్పింది అయితే అవ్వరు. వీళ్ళు ఆ రేంజ్లో తీరులు చేస్తారనమాట. కా నార్మల్గా వీళ్ళు నా దగ్గరికి ఎప్పుడూ వచ్చేవాళ్ళే కాదు, ఎందుకంటే బాగా భయంకరంగా కొడతా వీళ్ళనైతే. నేను ఉన్నానంటే నా చుట్టుపక్కల కూడా రారనమాట. కరెక్టే కదా?
ఇప్పుడు ఎందుకు వస్తున్నారు అంటే దానికి కూడా ఒక రీజన్ ఉంది, ఓన్లీ ఫర్ వీడియోస్. అదే నిజమే కదా, వీడియోస్ లేకపోతే నా పక్కన కూడా రారు వాళ్ళు. వీడియోస్ చేస్తానని ఒకే ఒక రీజన్ మాత్రమే నా దగ్గరికి వస్తున్నారు, లేకుంటే అసలు రారు. వాళ్ళకి నన్ను చూస్తేనే భయం కదా. అది చెప్పడానికి కూడా ఆలోచిస్తాను.